అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాత్. నహ్మదుహు వనసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మాబాద్. ఔదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. నా ప్రియ ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, ఇస్లాం ధర్మంలో ఈమాన్కి సంబంధించింది అంటే విశ్వాసానికి సంబంధించిన 6 మూల స్తంభాలు ఉన్నాయి. 6 మూల స్తంభాల్లో మనము దేనిని నమ్మకపోయినా కూడా మా యొక్క విశ్వాసం అనేది పరిపూర్ణం కాదు. ఈ ఆరిటిని మనం విశ్వసిస్తేనే మన యొక్క విశ్వాసం అనేది పరిపూర్ణం అవుతుంది. అందులో చివరివది తక్దీర్ యొక్క విధివ్రాతకు సంబంధించిన విషయం గురించి మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. తల్లి గర్భంలో మన యొక్క విధివ్రాత గురించి ఒక చక్కటి హదీస్ ద్వారా మనం తెలుసుకుందాం. హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లా అనుహు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు: మీలో ప్రతి వ్యక్తి తల్లి గర్భంలో ఈ విధంగా రూపొందుతాడు. మొదట 40 రోజుల దాకా తల్లి గర్భంలో వీర్యబిందువు రూపంలో ఉంటాడు. తర్వాత అన్నే రోజులు మరో 40 రోజుల వరకు తల్లి గర్భంలో రక్తపు ముద్ద ఆకారంలో ఉంటాడు. ఆ తర్వాత అన్నే రోజులు అనగా మరో 40 రోజుల వరకు తల్లి గర్భంలో మాంసపు ముద్ద ఆకారంలో అనగా పిండం రూపంలో ఉంటాడు. ఆ తర్వాత అల్లా ఒక దైవదూతను 4 ఆజ్ఞలు ఇచ్చి పంపడం జరుగుతుంది తల్లి గర్భంలో విధివ్రాతకు సంబంధించిన విషయం గురించి. అందులో మొదటిది కర్మలు, అంటే ఆ యొక్క వ్యక్తి తన యొక్క జీవితంలో ఏం చేస్తాడు, మంచి పనులు చేస్తాడా లేదా చెడ్డ పనులు చేస్తాడా అన్న యొక్క విషయం దాని గురించి రాయడం జరుగుతుంది. రెండవది ఉపాధి, అంటే ఆ యొక్క వ్యక్తి తన యొక్క జీవితంలో ఎంతవరకు జీవనోపాధిని పొందుతాడు, ఎంత తినాలి, ఎంత సంపాదించాలి అన్న యొక్క దాని గురించి రాయడం జరుగుతుంది. మూడవది అతని యొక్క ఆయుష్, తను తన యొక్క జీవితంలో ఎంతవరకు జీవించాలి, తన యొక్క జీవితం ఎలా ముగుస్తుంది, ఎప్పుడు ఎలా ఎక్కడ మరణిస్తాడు అన్న యొక్క దాని యొక్క విషయం గురించి రాయడం జరుగుతుంది. ఆ తర్వాత నాలుగో విషయం ఏమిటంటే, అతను దౌర్భాగ్యుడవుతాడా లేదా సౌభాగ్యుడవుతాడా అన్న యొక్క ఆజ్ఞను గురించి ఈ విధంగా 4 ఆజ్ఞలను రాయడం జరుగుతుంది. తర్వాత 120 రోజుల పిండంగా ఉన్నప్పుడు తల్లి గర్భంలో ఆత్మను ఊదడం జరుగుతుంది. పోతే మీలో ఒక వ్యక్తి మొదట సత్కర్మలు చేస్తూ ఉంటాడు, అంటే మంచి పనులు చేస్తూ ఉంటాడు. ఈ యొక్క మంచి పనుల కారణంగా ఆ యొక్క వ్యక్తికి మరియు స్వర్గానికి ఒక గజం మాత్రమే ఎడము ఉండిపోతుంది. ఆ తర్వాత అతని యొక్క తలరాత మారిపోయి నరకవాసులు చేసే పనులు దుష్కర్మలు చేసేస్తాడు. దీని యొక్క కారణంగా ఆ యొక్క వ్యక్తి నరకానికి వెళ్తాడు. మరియు అదేవిధంగా మరొక వ్యక్తి మొదట దుష్కర్మలు చేస్తూ ఉంటాడు, అంటే చెడ్డ పనులు చేస్తూ ఉంటాడు. ఈ యొక్క చెడ్డ పనులు కారణంగా ఆ యొక్క వ్యక్తికి మరియు నరకానికి ఒక గజం మాత్రమే ఎడం ఉండిపోతుంది. ఆ తర్వాత ఆ వ్యక్తి యొక్క తలరాత మారిపోయి స్వర్గవాసులు చేసే పనులు చేసేస్తాడు. దీని యొక్క ఫలితంగా ఆ యొక్క వ్యక్తి స్వర్గానికి వెళ్తాడని మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. సహీ బుఖారీ 59వ ప్రకరణం. కాబట్టి అల్లా సుబ్హానహు వతాలాతో నేను దువా చేయడం ఏమనగా, అల్లా సుబ్హానహు వతాలా మన యొక్క తక్దీర్లో మంచి పనులు చేసి సాఫల్యం పొందే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.